యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హుబ్లీ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు హుబ్లీ హోసనా మందిర్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. హోసన్నా హోసన్నా సువార్త స్వస్థత కూడికలు. హోసన్నా సువార్త స్వస్థత కూడికలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండు, మూడవ తేదీలలో బుధవారం, గురువారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని Christian Fellowship Church, Sadashiv Colony, Gadag Road, Hubli నందు. వాక్యోపదేశకులు పాస్టర్ ఇమ్మానుయేల్ గారు, హోసన మినిస్ట్రీస్, పిడుగురాళ్ల మరియు పాస్టర్ జాన్ బాబు గారు, హోసన మినిస్ట్రీస్, హుబ్లీ. దైవజనులు ప్రవచనాత్మకమైన దైవ సందేశాలను అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండు, మూడవ తేదీలలో బుధవారం, గురువారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని Christian Fellowship Church, Sadashiv Colony, Gadag Road, Hubli నందు. కుటుంబ సమేతముగా పాలుపంపులు పొందండి. యేసయ్య కృప ఆశీర్వాదములు పొందుకొనండి. ప్రేమతో ఆహ్వానించువారు Hosanna Mandir, Hubli. Cell number eight one two three four one eight seven five nine. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్న హోసన్న సువార్త స్వస్థత కూడికలు. అందరూ ఆహ్వానితులే.